ఈ మధ్యకాలంలో దేవుడు మనకి మూడవ సంఘాన్ని అప్పగించాడు. మన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోయిన తర్వాత ఆయన కార్యం స్టార్ట్ చేశాడు అనమాట. మనం ఈ రెండు మందిరాలు జరిగిస్తా ఇంకొక దగ్గర కూడా చెయ్యాలని ఇంచుమించుగా 3-4 చోట్ల మన సొంత ప్రయత్నాలు చేసాం. ఎక్కడెక్కడ చెప్పండి, మీకు తెలిసి కుమారులారా చెప్పండి, ఎక్కడెక్కడ చేసాం? కల్లూరుపల్లిలో 1.5 సంవత్సరం కష్టపడ్డాం. 1000 రూపాయలు రూమ్ రెంట్కి తీసుకుని దేవుడి దయ వల్ల ఒక్కరు కూడా రాలా. నాకు అర్థమైంది, సొంత ప్రయత్నాలు చేస్తే అంటే పడ్డ కష్టం ఎప్పుడు వ్యర్థం కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుని దగ్గర కష్టపడాలి, ప్రతిఫలం వచ్చినా రాకపోయినా. తర్వాత ఎందుకో ప్రార్థన చేసి నేను తీర్మానం చేసుకున్నా, ప్రభువా పలానా జరగాల, జరిగితేనే నేను చేస్తా, లేకపోతే ఆపేస్తాను. ప్రభుని అడిగాను, జరగల, నీ చిత్తం కాదనుకొని అక్కడ ఆపేసాం. తర్వాత ఆర్డిటి కాలనీ ఉంది అక్కడ, మళ్ళా పక్కనే ఆర్డిటి కాలనీ ఉంది. అక్కడ కొన్ని నెలల పాటు జరిపాము, సాయంత్రాల పూట వెళ్ళి అక్కడ ఫెయిల్ అయిపోయింది. ఈ రెండు స్టార్ట్ చేయకముందు ఇంకా చాలా లిస్టు చెప్తే టైం లేదు. చాలా దగ్గరలో సొంతగా చెయ్యాలి, కష్టపడాలని గొలగమూడిలో స్టార్ట్ చేసాం. గొలగమూడిలో నెలకే హల్లెలూయా. అంతకుముందు వరిగొండలో స్టార్ట్ చేసాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలే వచ్చారు మన మీద కొట్టడానికి, తిట్టడానికి, ఎవడరా నువ్వు అసలు అని. తర్వాత ఆ గ్రామస్తులు కాస్త అలజడి చేశారు. సరే, మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని ఆగాం. ఇలా చెప్పుకుంటా పోతే ఖాళీగా ఉండకుండా దేవుని పని చేయాలని చాలా ప్రయాసపడ్డాం. తర్వాత నాకు అనిపించింది, మనం వేచి ఉండి నా వల్ల కాదంటే దేవుడు ఒకానొక సమయంలో ఆయన కలగజేసుకొని ఆయనకి ఇష్టమైతే ఇంకొక స్థలాన్ని ఇస్తాడు, మందిరాన్ని ఇస్తాడని, ఇంకొక చోట కొత్తగా పరిచర్య ఇస్తాడని మౌనం అయిపోయి ఉన్న వాటితో కుదురుగా చేసుకుంటూ ఉంటే సమయం వచ్చినప్పుడు అకస్మాత్తుగా దేవుడు మన బాధ చూసి నార్త్ రాజుపాళ్యంలో తాటాకులు దిన్ని అనే ప్రాంతంలో దేవుడు మరలా మన కోసం ఒక ద్వారం తెరవడం జరిగింది. దేవుని మహిమ కలుగును గాక. ప్రభు ఎట్లాంటి పరిచర్య ఇచ్చాడంటే కొత్తగా ప్రారంభించిన పరిచర్య కాదు అది. గత 20 సంవత్సరాలుగా నాన్న డాడీ కష్టపడ్డ పరిచర్య ప్రియులారా, అత్యంత నాటకీయంగా లేదా దేవుని మహాప్రణాళికను బట్టి ఆ సంఘం మన చేతికి అప్పగించబడింది.
ఇప్పుడు మనం ఆ పరిచర్య చేస్తున్నాం. దేవుడు మనకు మూడు ప్రాంతాల్లో ఖాళీ లేకుండా ఆదివారం ప్రభు కొరకు కష్టపడే కృపని మనందరికీ ప్రభు ప్రసాదించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది వెరీ వెరీ ఎస్టాబ్లిష్డ్ మినిస్ట్రీ. 20 సంవత్సరాలుగా కుదుటపడిన పరిచర్య మన చేతికి అప్పగించబడింది. అది ఆయన చిత్తమై ఉంది. అక్కడ మందిరం శిథిలావస్థకు చేరినప్పుడు మన చేతికి వచ్చిందనమాట. మందిరం శిథిలావస్థకు చేరింది. ఇప్పుడు మనం పోతే అర్థమవుతుంది మీకు. ఒకవేళ వర్షం కానీ వచ్చిందంటే ఇంకా ఎక్కడ నీళ్లు పడవో ఆడ కూర్చోవాలి మనం. నాకు తెలిసి వాళ్ళు చెప్పారు ఎక్కడ కూడా నీళ్లు లేని చోటే ఉండదని. ఇక నిలబడటమే తిమ్మదన్న, వాక్యం చెప్పేవాళ్ళు నిలబడటమే, కూర్చున్న వాళ్ళు నిలబడటమే. శిథిలావస్థలో కప్పు తాటాకులతో కప్పేస్తున్నారు బిడ్డలు అక్కడ. రైట్. ఆ మందిరాన్ని కట్టాలని పోయినసారి కూడా మీకు నేను తెలియచేసాను. పోయినసారి కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇట్లాగే మన షెడ్ లాగా, రేకుల షెడ్ లాగా ఇట్లాగే పోల్స్ నిలబెట్టి సైడ్ మనం సిమెంట్ రాళ్ళతో గోడ కట్టుకుని నిదానంగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇట్లా పోల్స్ నిలబెట్టి పైన కప్పు ఇలా కాదు, ఈ మోడల్ కాదు, స్లోపుగా ఒకటే స్లోపుగా వెయ్యాలి అని లెక్కలు వేయించామన్నమాట. ఈ మధ్యకాలంలో ఎంత అవుతుందో చూద్దామని తిమోతన్న తెలిసిన ఆనందం ఉంటే ఆనందం తీసుకొని వచ్చి చూపిస్తే 48 × 15 అనుకుంటా, 48 అడుగులు పొడుగు, 15 అడుగులు వెడల్పు, సేమ్ ఈ మందిరంలాగే ఇంకా కొంచెం ఇంకా పెద్దది వస్తుంది. 38 అడుగులేమో మందిరం ఉంటుంది, ఆ 10 అడుగులేమో పంచ బాత్రూములు సెట్ చేసి చేస్తే కేవలం పోస్టులు నిలబెట్టి పైన కప్పు వేయడానికి మనకి 90,000 లెక్క అయింది. మేము చూపించిన నాటికి రేట్ల ప్రకారం 90,000 లెక్క అయింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే మర్యాదగా 90,000 మీరేదే అండి అని కాదు నేను చెప్పేది ఈ మాటలు. దేవునికి ఇల్లు కట్టడం భాగ్యమా కాదా చెప్పండి? దేవునికి ఇల్లు కట్టడం భాగ్యమా కాదా? మన ఇల్లు కట్టుకోమా? కాబట్టి మరలా ఇంకొక అవకాశం వచ్చింది మనకు దేవుని ఇల్లు కట్టడానికి. ఇట్లారా దేవుని చిత్తమైతే మన చేతులతోనే ఆయనకు ఎన్నో ఇల్లులు కట్టుదుము గాక. మన చేతులతోనే ఆయనకు ఎన్నో ఇల్లులు కట్టుదుము గాక. దావీదు గారి గుండెల్లో మండిన ఆశ నాకు మండుతుంది. కానీ దావీదు గారు రాజు అయిపోయి డబ్బుంది కాబట్టి అన్ని సమకూర్చుకున్నాడు. ఇస్రాయల్ పాస్టర్కి ఏమి లేక అల్లాడుతున్నాడు ఇప్పుడు. కానీ నేను రాజుని కాకపోయినా నా బిడ్డలు రాణులుగా రాజులుగా చేశాడు కాబట్టి వస్తుంది, తీసుకొస్తాడు దేవుడు లోపల నుంచి. ఆయన మందిరం భయంకర ఏమండి పాతబడిపోయిన పరిస్థితిలో ఉంది కాబట్టి మరొక్కసారి దేవుడు మనకిచ్చిన ఆ మందిరాన్ని కట్టుకుందాం. ముందు 90,000 మనకు సమకూడితే పని జరుగుతూ ఉంటుంది. తర్వాత దేవుడు ఇచ్చినప్పుడు సిమెంట్ రాళ్ళు తోలుకొని, సిమెంట్ కట్టలు తెచ్చుకొని, చుట్టూ గోడలు పెట్టుకొని ఏమండి నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుందాం. ప్రస్తుతానికి పైన కప్పేయాల. కాబట్టి బిడ్డలారా మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఆ విషయాన్ని గురించి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేస్తే చాలు. ఇంకో విషయం తెలుసా, మన సేవని ఇంట్లో ప్రేమించే వాళ్ళే కాదు, బయట కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకిచ్చిన ఈ పరిచర్యని, ఈ సంఘాన్ని, ఈ సేవని ఇంట్లో ఉన్న మీరు ప్రేమించడం మాత్రమే కాదు, ఇంటి బయట ఉన్న అనేక మంది అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, తల్లులు, తండ్రులు ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అలా ప్రేమించే వాళ్ళు లేకపోతే ముత్తుకూరులో లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి మందిరాన్ని మనం కట్టలేము. దేవుడే అనేక మందిని ఈ సేవకి బయట ఏర్పాటు చేస్తున్నాడు. వారి మనసులు కూడా మరలా దేవుడు రేపుతాడు. మనం ఎవరిని అడిగేదిలే, ప్రార్థన చేయమని చెప్పడమే. ఎవరెవరినైతే ఆయన ప్రేరేపిస్తాడో వారు కూడా మళ్ళీ లైన్లోకి వస్తారు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నమ్మేది ఏంటంటే, నెలలు గడవక ముందే దేవుడు మనం అనుకున్న మందిరాన్ని కట్టి నిలబెడతాడు యేసు నామములో. ఇది మన పని కాదు కదా. నా ఇల్లు కట్టుకోవాలి, డబ్బులు ఇవ్వండి అంటే బాధ. నాకు ఇల్లే వద్దు, అవసరమైతే ఆయన మందిరంలో చిన్న రూమ్ వేసుకున్న పక్కన ఎక్కడో దగ్గర రెండు మన్నా ఉండిపోతా. ఇద్దరు పిల్లలు పంపించేసేమంటే మాకెందుకని, మాకేం కావాలి ఇంకా? ఎవరు మాకు దిక్కు? మొదటి దేవుడు, తర్వాత మీరే కూతుర్లు, మీరే కదా. మాకొద్దు, దేవుని ఇల్లు కట్టాలి. దేవునికి ఇల్లు కట్టాలి కాబట్టి బిడ్డలారా, లైవ్లో చూస్తున్న బయట ఉన్న తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఆలోచించండి. మరొక్కసారి మనం దేవుని మందిరాన్ని కట్టే అవకాశం వచ్చింది. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఖచ్చితంగా మనం కూడా అందరు కలిసి పనిలో పాల్పంపులు పొందాలి. దేవుడు ఆయన ఇంటిని త్వరలో మన ద్వారా కట్టించుకొనుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. బిడ్డలారా, ప్రార్థన చేద్దాం.